ఏపీలో రోజురోజుకు ఎండలు పెరుగుతున్నాయి. కోస్తాలో ఒక మోస్తారుగా వేడిగాలులు వీస్తుండగా ఉత్తరాంధ్రలో మాత్రం తీవ్రంగా ఉన్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలో అరవై ఏడు మండలాల్లో మోస్తారుగా, ముప్పై ఐదు మండలాల్లో తీవ్రంగా వడగాల్పులు వీచాయి. అల్లూరి, కాకినాడ, తూర్పుగోదావరి, శ్రీకాకుళం, మన్యం జిల్లాల్లోని ముప్పై ఒక్క మండలాల్లో వడగాల్పులు వీస్తాయని, పల్నాడు నుంచి శ్రీకాకుళం వరకు నూట ముప్పై తొమ్మిది మండలాల్లో వేడిగాలులు ఉంటాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రాష్ట్రంలో కొద్ది రోజులుగా వేడిగాలులు తగ్గుముఖం పట్టడంతో ఎండలు కూడా తగ్గాయి. అయితే ఇవి ఒక్కసారిగా పెరిగాయి. ద్రోణి ఆవర్తనాల ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురిశాయి. దీనివల్ల ఉష్ణతాపం తగ్గుతుందని IMD అంచనా వేసింది. కానీ మారిన వాతావరణ పరిస్థితులు ఏపీపై ప్రభావం చూపించలేకపోయాయి. వర్షాలు కురవలేదు, మళ్లీ ఉష్ణోగ్రతలు పెరిగాయి. రానున్న నాలుగు రోజుల్లో పలు ప్రాంతాల్లో నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీలు, మరికొన్ని చోట్ల నలభై ఐదు డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశాలున్నాయి. శ్రీకాకుళం, ఎన్టీఆర్, పల్నాడు, ఏలూరు జిల్లాలో నలభై మూడు, అనకాపల్లి, తూర్పుగోదావరి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో నలభై ఐదు డిగ్రీలు, విజయనగరం జిల్లాలో నలభై నాలుగు, కాకినాడ, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో నలభై రెండు డిగ్రీలకు పైగా నమోదయ్యే అవకాశం ఉంది. అత్యవసరమైన పనులుంటేనే మధ్యాహ్నం వేళ బయటకు వెళ్లాలని, తప్పనిసరిగా గొడుగులు ధరించాలని వాతావరణ శాఖ సూచించింది. వైద్యుల సలహా మేరకు ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని, దాహం వేసినా వేయకపోయినా తరచుగా నీరు తాగుతుండాలని, అలాగే నీటి శాతం ఎక్కువగా ఉండే పండ్లు తీసుకోవాలని సూచించింది. ముఖ్యమైన పనులుంటే ఉదయం వేళ, సాయంత్రం వేళ పూర్తి చేసుకోవాలని సూచించింది.